గురుభ్యో నమః. ప్రియమిత్రులందరికీ శుభ సాయంత్రం. ఈరోజు జామీ సుబోధలో ఓ ఘన పనసి యొక్క గొప్పతనాన్ని, దాన్ని లెక్కించుటకు అయ్యే కాలాన్ని, ఆ వేద పండితుని యొక్క ప్రతిభను ఈ యొక్క వీడియోలో తెలియపరచాలనుకుంటున్నాను. వేదం చాలా గొప్పది. మరి వేదాన్ని చదివిన పండితుడు మహామహా అద్భుతమైన మేధో సంపత్తి గలవాడు. అలాంటి వేద పండితుడు మహారాజును అడిగే కోరిక, ఈ కోరికను నేను ఒక్కసారి అంటే కోరికను వింటే నాకు సత్యహరిశ్చంద్ర గుర్తొస్తుందండి. అంటే సత్యహరిశ్చంద్రను, ఆ సత్యహరిశ్చంద్ర మహారాజును విశ్వామిత్రుడు అడిగిన కోరిక ఇక్కడ నాకు గుర్తొస్తుంది. అది అప్రస్తుతమైనప్పటికి కూడా ఇక్కడ దీన్ని సమన్వయం చేయవలసిన అవసరం ఏర్పడింది అనమాట. అయితే ఒక రాజ్యములో మహారాజుకు చదరంగమునందు మక్కువ ఎక్కువ, అదేవిధంగా వారికి విశేషమైన ఆ చదరంగం మీద ప్రావీణ్యం కూడా ఎక్కువని ఒక నానుడి, ఆయన ప్రతిభా విశేషం. మరి ఆ రాజు దగ్గరకు ఒక వేద పండితుడు రావడం జరిగిందండి. ఆ వేద పండితుడు చక్కగా రాజుని దర్శించుకుంటూ ఆ రాజుకి వేద పనసలు కొన్ని వినిపించి ఒక వేద పనసను ఆయన కానుకగా ఇవ్వడమే కాకుండా తన కోరికగా కూడా చెప్పడం జరిగిందనమాట. అప్పుడు ఆ రాజుగారు, ఏమయ్యా పండిత, ఈ వేద పనసలు ఎవరైనా నేర్చుకొని చెప్పగలరు. చదరంగం ఆడడానికి సహజమైన బుద్ధి తెలివితేటలు ఉండాలి. మరి అది నాతో ఒక 20 ఎత్తుల వరకు ఆడు, తర్వాత నీ కోరిక ఏదో నేను చూస్తాను అన్నాడు. ఆ పండితుడు అప్పుడు ఏంటంటే తనకు చదరంగం వస్తుందని కానీ చదరంగంపై ఆసక్తి కానీ కాకుండా మహారాజు వారి కోరికను మన్నించాలని, మహారాజు గారు ఆడమన్నారని ఆడదామని సరే అని వారితో ఆ చదరంగ మాటను 20 ఎత్తుల వరకు ఆడి, మహారాజా ఇక నేను సెలవు తీసుకుంటాను అన్నారు.
ఏమయ్యా పండిత, చాలా బాగా ఆడుతున్నావు, అసలు ఇంతవరకు నిలుస్తావని కూడా నేను అనుకోలేదు, నీకు కూడా దీనిపై పాండిత్యం ప్రావీణ్యం ఉన్నట్లుందే, పూర్తి చేద్దాం అన్నారు. లేదు మహారాజా, ఇక్కడతో ఆపితే నాకు సంతోషం, మీకు గౌరవం అని చెప్పడంతో, సరే అయితే నీ కోరిక నేను నెరవేరుస్తాను, అది ఏంటో చెప్పు అనగానే ఒక వేద పనసను మీకు నేను ఆ కోరికలో, నా కోరిక నా వేద పనసలో ఇవ్వడం జరిగింది. అయినప్పటికి కూడా మహారాజా, చదరంగంలో 64 గడులు ఉన్నాయి కదా, నేను అడిగినది చాలా చిన్నదిలాగే ఉంటుంది. 64 గడిలో మొదటి గడిలో ఒక గింజ, ఒక ధాన్యపు గింజ పెట్టండి. రెండో గడిలో 2, మూడో గడిలో 4, నాలుగో గడిలో 8, ఐదో గదిలో 16, ఆరో గడిలో 32. ఇలా మీరు ఒక్కొక్క గడికి ఒక్కొక్క గడికి వచ్చిన దాన్ని రెట్టింపు చేసుకు వెళ్ళండి. అలా 64 గడులు పూర్తయితే ఎంత ధాన్యం వస్తుందో అంత ధాన్యాన్ని నాకు సమర్పించాడు. అరే పండిత, ఏమిటి కోరిక, ఇంత చిన్న కోరిక, మంచి అగ్రహారం కోరితే ఇచ్చేవాడిని కదా. సరే, ఇప్పుడైనా ఏముంది, నీ కోరిక మార్చుకుంటావా? లేదు మహారాజా, ఆ కోరికను మన్నించండి చాలు అని వెళ్ళిపోవడం జరుగుతుంది. వెంటనే మహామంత్రిని పిలిచి, మహామంత్రి, ఆ వేద పండితుడు వెర్రిబాగులాడిలా ఉన్నాడు, ఆయన కోరిక చూస్తుంటే నాకే నవ్వొస్తుంది. 64 గడుల్లో ఒక్కొక్క గడిలో ఒక గింజ, రెండో గడిలో 2 గింజలు, మూడో గడిలో 4 గింజలు, ఐదో గడిలో అదే నాలుగో గడిలో 8 గింజలు, ఐదో గడిలో 16, ఇలా రెట్టింపు చేసుకుని ఇమ్మన్నాడు. 64 గడిలే కదా. ఏదో ఇంకా ఎక్కువ అడుగుతాడేమో అనుకున్నాను, కానీ ఈ పండితులకి ఏమడగాలో కూడా తెలియదు అని చెప్పడంతో మహారాజా, ఆయన వెర్రిబాగులోడు కాదు, మహాపండితుడు, అయినప్పటికి కూడా మన ఘనపండితులతో లెక్క కట్టిద్దాం అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ ఘన పండితులతో లెక్క కట్టించడం జరిగింది. లెక్క కట్టించేటప్పటికి షాక్, చాలా అస్సలు నిజంగా ఇంత అద్భుతమైన కోరిక, ఎవరూ తీర్చలేనటువంటి కోరిక, కోరికలు కూడా ఇలా ఇంత సులువుగా ఉండే విధంగా అనిపిస్తాయా అని తెలుసుకొని మహారాజ్ చెంతకు వచ్చి, మహారాజా, ఆ వేద పండితుడు మహాఘటికుడు, వారి అడిగిన కోరిక చాలా చాలా ఊహకందని కోరిక. అదేంటి 64 గడుల్లో ధాన్యాన్ని ఎంత లెక్కేస్తే అది పెద్ద ఊహకందని కోరిక? లేదు మహారాజా, మన గణాంకులే ఆశ్చర్యపోయారు. ఆయన కూడా వేద పనసులోనే ముందుగానే చెప్పేశారు, చంపకమాల పద్యములో వివరించారు. ఒక్కసారి వినండి మహారాజా. శరశశి షట్క చంద్ర శరసాయక రంధ్ర వియత్నగాగ్ని భూధర గగనాబ్ది వేదగిరి తర్కపయోనిధి పద్మజాస్య కుంజర తుహినాంకు సంఖ్యకు నిజంబగుతు చతురంగగేహ విస్తరమగురెట్టికగు సంకలితంబు జగత్ప్రసిద్ధిగన్. పద్యం విన్న మహారాజు, దీనిలో తేని లెక్క ఎక్కడుంది? అంతా బాణాలు, చంద్రులు, ఆకాశం, అంబుది, కొండలు తప్ప ఇందులో ఏముంది అని అన్నారు. అదే మహారాజా, మన దేశ పండితుల మేధ సంక్షిప్తంగా అల్పాక్షరాలలో ననల్పార్థ సాధనంగా ప్రజ్వరిల్లిన మేధాశక్తి అందులో ఉంది. సరే సరే, విప్పి చెప్పు. ఈ పద్యములో లెక్క చిక్కు విడగొట్టాలంటే, విడిపోవాలంటే మన పూర్వుల సంఖ్యాగణన పద్ధతి తెలియాలి. వారు ఒక్కొక్క సంఖ్యకు విశ్వములో విరాజిల్లే ప్రకృత శక్తులను సంకేతాలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ పద్యములో శర, సాయక అనే పదాలకు అర్థాలు బాణాలు అని, మన్మధుని పంచసాయకములని, ఇక్కడ ఆ రెండు పదాలు 5 సంఖ్యను సూచిస్తాయి. 5 అండి. గగన వియత్ 0, ఆకాశం గగనం శూన్యం. శశి చంద్ర తుహినాంశు 1, చంద్రుడొకడే భూమికి. షట్కము 6, రంధ్ర నవరంధ్రాలు 9, నగ గిరి భూధర 7, అగ్ని 3, మూడాగ్నులు, అబ్ది పయోనిధి 4, వేద కూడా 4, చతుర్వేదములు. తర్క 6, షట్ తర్క ప్రమాణములు. పద్మజాష్య 4, పద్మజుడు బ్రహ్మ చతుర్ముఖుడు కదండి. కుంజర 8, అష్టదిగ్గజములు. ఇవి ఇందులోని అంకెల సంకేతాలు. ఇప్పుడు ఇవి ఆయా పదాల దగ్గర పెట్టుకుని చూస్తే శర 5, శశి 1, షట్క 6, చంద్ర 1, శర 5, సాయక 5, రంధ్ర 9, వియత్ 0, నగాగ్ని 7, భూ 3, ధర 7, గగనాబ్ది 0 4. గగన అంటే 0, అబ్ది అంటే 4, వేద 4, గిరి 7, తర్క 6, పయో నిధి 4, పద్మజాష్య 4, కుంజర 8, తుహినాం 1 సంఖ్యకు నిజంబగు తుచ్చతురంగ గేహ విస్తరమగు రెట్టిగగు సంకలితంబు జగత్ప్రసిద్ధిన్. అంకెలు లెక్కేటప్పుడు మన పూర్వీకుల సాంప్రదాయం మాత్రం అంకానాం వామతో గతి, కుడి నుంచి ఎడమకు చేర్చి చదువుకోవాలి. సహజంగా మనం ఎడమ నుంచి కుడికి చేస్తాం, కానీ ఆనాటి పండితులు మన పూర్వీకులు సాంప్రదాయబద్ధంగా కుడి నుంచి ఎడమకు చేశారు. ఇలా చేస్తే చివరగా తేలిన సంఖ్య 1,84,46,074 కోట్ల 40,73,070 కోట్ల 95,51,615. ఇంత పెద్ద సంఖ్యను పిలవడం కష్టం. ఇక ఇంతోటి ధాన్యాలు నిల్వ చేయాలంటే ఒక ఘనమీటరు విస్తృత గల గాదిలో దాదాపు 1.5 కోటి గింజలు దాచవచ్చు అని అంచనా వేసుకుంటే 4 మీటర్ల ఎత్తు 10 మీటర్ల నిడివి గల గాదులు దాదాపు 12,000 ఘన కిలోమీటర్లు విస్తీర్ణం కావాలి మహారాజా. పేర్చుకుంటూ వెళితే 30 కోట్ల కిలోమీటర్లు, అంటే భూమికి సూర్యునికి ఉన్న దూరానికి రెట్టింపు. పోనీ లెక్క కట్టడానికి ఎంత సమయం పడుతుందో అంటే సెకనుకు ఒక గింజగా లెక్క పెడితే అన్నీ లెక్కించడానికి 58,495 కోట్ల సంవత్సరాలు లెక్క పెట్టడానికి 58,495 కోట్ల సంవత్సరాలు. అది సంగతి మహారాజా. వేద పండితులతో వేలాకోలం తగద మహారాజా. ఇలా ఉంటుంది వాళ్ళ యొక్క ప్రతిభ.
నిజానికి అతడు చదివిన ఘనపనస కూడా లెక్కలకు ధారణ శక్తికి సంబంధించినదే. ఎంతో ధారణాశక్తి, పాండిత్యం, సాధన ఉంటే గాని ఘనాపాటి కాలేరు. అతడు ప్రేమగా ఆశీర్వదించడానికి వస్తే అతని వేద విద్యను కించపరిచారు. ఇప్పుడు ఏం చేయడం? మాట తప్పిన దోషం సంక్రమిస్తుంది. అది విన్న మహారాజు సిగ్గుపడ్డాడు. అతని పూర్వీకుల నుండి ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు మాట తప్పలేదు. ఏం చేసి ఈ దోషం నుండి తప్పించుకోవాలో ఆ పండితుణ్ణి అడుగుదాము అని ఆ పండితుణ్ణి పిలిపించి క్షమించమంటూ వాగ్దాన భంగ దోషం అంటకుండా ఏం చేయాలో చెప్పమన్నారు. ఆ పండితుణ్ణి ఏం చేయాలి పండిత అని అడగడం జరిగిందనమాట. ఆ పండితుడు, రాజా, ఈ లోకములో ఆవుకు విలువ కట్టలేం, ధాన్యము బదులుగా ఆవుని ఇవ్వండి చాలు అని ఆ రాజును వాగ్దాన భంగ దోషము నుండి తప్పించాడు. చూసారు ఎంత గొప్ప విషయం! వాగ్దాన భంగ దోషము నుండి తప్పించాడు. అంటే ఇన్ని కోట్ల విశేషమైన సంపదతో కూడుకున్నటువంటి లెక్కను, ఎన్నో వేల సంవత్సరాలు లెక్క పెట్టవలసిన లెక్కను ఆ వేద పనస ద్వారా అందించి అది ప్రపంచంలో ఎవరూ తీర్చలేరు. మరి దానికి ఆ వాగ్దాన భంగ దోషం ఎలా పోతుందంటే ఒక్క ఆవు, ఆవు యొక్క గొప్పతనాన్ని ఇక్కడ తెలియపరిచారు. ఆవుకి విలువ కట్టలేం, దాని ధర ఇంత నిర్ణయించలేం, అంత గొప్ప విశేషమైనది అనమాట ఆవు. అలాంటి ఆవుని దానముగా ఇస్తే మీ వాగ్దాన భంగ దోషం తొలుగుతుంది అని చెప్పి ఈ సమస్యని ఇక్కడతో ఆపాడండి. ఇదండి వేద పండితుని యొక్క గొప్పతనం. వేద పండితునితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా రాజు మొట్టమొదటిసారిగా చూశాడు. అందుకే పండితులతో వేళాకోళం పనికిరాదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇదండి మరి ఈ యొక్క ఘనపనస వేద పండితుల యొక్క గొప్పతనం ఇక్కడ మనం వివరించడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా పండితుల యొక్క గొప్పతనాన్ని తెలియజేసుకుంటూ వారిని ఎప్పుడూ గౌరవించాలని, వారి యొక్క గొప్పతనాన్ని విశదీకరించాలని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. మరి ఈ వీడియోని చివరి వరకు చూసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పబోయే ముందు మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం, మొదటిసారిగా చూస్తే ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు. కారణం ఏంటంటే మనది ఇది కొత్త ఛానల్ అండి, జామీ సుబోధ. జామీ మల్టీ టాలెంట్లో మీరు చేసుకున్నారు, ఆ ఛానల్ ఆపడం జరిగింది. జామీ సుబోధను ఇప్పుడు మీరు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన జామీ సుబోధను ముందుకు తీసుకువెళ్ళండి. అదేవిధంగా ఇంత మంచి ఆ విశేషపూరితమైన ఈ గొప్ప వాస్తవమైనటువంటి కథను అందరికీ అందిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.